Welcome to Rudra TV. దాహం అవ్వడం లేదని చలికాలంలో సరిపడా నీరు తాగడం లేదా? అయితే మీ ఆరోగ్యానికి ఇక రిస్కులు తప్పవు. శీతాకాలంలో సరిపడా నీరు తాగకపోతే ఆరోగ్యానికి చాలా రిస్కులుంటాయి. దాహం అవ్వట్లేదని నీటిని నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. తక్కువ నీరు తాగితే వచ్చే సమస్యలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చలికాలంలో తరచూ దాహం వేయదు. వాతావరణం చల్లగా ఉండడంతో నీరు తాగాలని ఎక్కువగా అనిపించదు. దీంతో కొందరు శరీరానికి సరిపడా నీటిని శీతాకాలంలో తాగరు. ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తారు. దాహం వేయకపోతే నీరు తాగడం ఎందుకని అనుకుంటారు. అయితే చలికాలమైనా సరే రోజులో కనీసం 3 నుంచి 4 లీటర్ల నీరు తాగాల్సిందే. అంతకంటే తక్కువ తాగితే ఆరోగ్యంపై దుష్ప్రభావాలు పడతాయి. గుండె, కిడ్నీలకు ఇబ్బందితో పాటు మరిన్ని సమస్యలు ఎదురవుతాయి. తగిన నీరు తాగకపోతే కలిగే రిస్కుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శీతాకాలంలో శరీరానికి సరిపడా నీరు తాగకపోతే తలనొప్పి ఎక్కువగా వస్తుంది. అలసినట్టుగా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. దాహం వేయకపోయినా శరీరంలో డీహైడ్రేషన్ జరుగుతూనే ఉంటుంది. అందుకే చలికాలంలో ప్రత్యేక శ్రద్ధ వహించి నీరు తాగాలి. నీరు తగినంత తీసుకోకపోతే శరీరంలో పొటాషియం, సోడియం ఎలక్ట్రోలైట్ సమతుల్యత దెబ్బతింటుంది. దీనివల్ల గుండె పనితీరుకు ఇబ్బంది కలుగుతుంది. గుండె స్పందనలో అసమతుల్యత ఎక్కువ అవుతుంది. నీరు తక్కువగా తాగితే శరీరంలో రక్త ప్రసరణ సరిగా జరగదు. దీనివల్ల కూడా గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. అంతేకాకుండా తగినంత నీరు తాగకపోతే జీర్ణ వ్యవస్థ మెరుగ్గా పనిచేయదు. దీంతో తిన్న ఆహారం ఎక్కువసేపు జీర్ణం కాకుండా శరీరం భారంగా అనిపిస్తుంది. అలాగే నీరు తక్కువైతే శరీరంలోని వ్యర్థాలు బయటకు వెళ్లేందుకు ఇబ్బందిగా ఉంటాయి. వ్యర్థాలు పేరుకుపోతే అవయవాల పనితీరుపై చెడు ప్రభావం పడుతుంది. కిడ్నీలకు రిస్క్ కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. నీరు తక్కువగా తాగితే కిడ్నీలపై ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. రక్తం నుంచి వ్యర్థాలను వేరు చేసి బయటకు పంపడం మూత్రపిండాలకు కష్టమవుతుంది. దీంతో నీరు తక్కువగా తాగడం వల్ల కిడ్నీలో రాళ్లు వచ్చే రిస్క్ పెరుగుతుంది. కిడ్నీలు కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే మూత్రపిండాల పనితీరు ఆరోగ్యంగా మెరుగ్గా ఉండాలంటే తగినంత నీరు తాగడం తప్పనిసరి. సరిగా నీరు తాగకపోతే శరీరంలో ఎలక్ట్రోలైట్స్ సరిపడా ఉండవు. దీంతో కీళ్ల నొప్పులు అధికమవుతాయి. ఆర్థరైటిస్ ఉన్న వారికి నొప్పులు మరింత తీవ్రమవుతాయి. తక్కువ నీటి వల్ల కండరాల నొప్పి కూడా తలెత్తుతుంది. ఎముకల దృఢత్వానికి కూడా దెబ్బే. ఇక చర్మ సమస్యలు కూడా ఎక్కువే. చలికాలంలో మామూలుగానే చర్మం ఎక్కువగా పొడిబారుతుంది. మరిన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. దానికి తోడు నీరు సరిపడా తాగకపోతే ఈ చర్మ సమస్యలు మరింత తీవ్రమవుతాయి. చర్మంలో తేమ ఇంకిపోయి మరింత పొడిగా అవుతాయి. ర్యాషెస్ ఎక్కువయ్యే రిస్క్ కూడా ఉంటుంది. నీరు తక్కువైతే పెదవులు పగలడం కూడా అధికమవుతుంది. అందుకే చలికాలమైనా సరే శరీరానికి సరిపడా నీరు తాగాలి. రోజులో కనీసం 3 లీటర్ల నీరు తీసుకోవాలి. దీంతో చాలా సమస్యలు దరిచేరకుండా ముందు జాగ్రత్త పడినట్లు అవుతుంది.
ఈ చలికాలంలో సహజంగానే అందరూ శరీరాన్ని వెచ్చగా ఉంచుకునేందుకు ప్రయత్నిస్తుంటారు. అందులో భాగంగానే అనేక రకాల మార్గాలను అనుసరిస్తుంటారు. అయితే చలికాలంలో చాలా మంది గోరువెచ్చని నీటిని తాగరు. గది ఉష్ణోగ్రత వద్ద ఉండే నీళ్లను లేదా చల్లటి నీటిని మాత్రమే తాగుతుంటారు. కానీ వాస్తవానికి ఇతర సీజన్లలో గోరువెచ్చని నీటిని తాగకపోయినా చలికాలంలో మాత్రం ఖచ్చితంగా గోరువెచ్చని నీటిని తాగాల్సి ఉంటుంది. అప్పుడే అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. గోరువెచ్చని నీటిని ఈ సీజన్లో తాగడం వల్ల పలు వ్యాధులకు అడ్డుకట్ట కూడా వేయవచ్చు. ఇలాంటి మరిన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకోవాలనుకుంటే రుద్రా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.